నువ్వు తెచ్చావా? శాంపుల్ తెచ్చావా?
నేను తేమ శాతం
రా పెట్టు.
పర్లేదు సార్.
Wires are wires are there wires are there.
ఈ పక్క వచ్చి మెల్లిగా.
చేయబట్టుకో.
ఓకే, పర్లేదు.
సార్ ఫైవ్ ప్లేసెస్ నుంచి తీసుకున్నాం సార్.
ఆన్ చేసావా?
Is a moisture testing sir, moisture.
On చేసావా?
చేసాం sir.
Tight.
ఇప్పుడు ఇది ఇది చేయాలి సార్. ఆ ప్రెషర్ వచ్చేసి ఫిక్స్ చేయాలి సార్.
ప్రెషర్
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క ప్రెషర్ లెవెల్ ఉంటుంది సార్. మన ప్యాడ్కి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉండాలి, అది చేస్తాడు sir.
Common common grade sir five twenty five sir. Common grade paddy short paddy sir. Paddy short paddy volume sir five twenty five sir.
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క లెవెల్ pressure పెడితే moisture level చూస్తుంది.
ఇక్కడ ఫైవ్ వచ్చింది సార్. ఇక్కడ ట్వంటీ ఫైవ్. ఇక్కడ ఫైవ్ ఇది లెవెల్ వచ్చి
ఆ లెవెల్ ఇండికేటర్ అక్కడ చూపించాలి sir.
Five twenty five ఉండాలి,
level indicator sir five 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 twenty ఇక్కడ twenty
అవును, five ఉంది. Five twenty.
twenty five sir.
five sir.
ఇక్కడ ట్వంటీ ఫైవ్ వచ్చింది sir. Scale mini scale
Scale twenty five sir. స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్గా ఉంది, straight line ఉంది సార్.
straight లైన్లో ఉంది sir. Five twenty five pressure పెట్టాడు sir.
Paddy షార్ట్కి five five twenty five sir. ఇక్కడ రీడ్ మాయిశ్చర్ టెస్ట్ చేయడానికి read fourteen point two
Fourteen point two percent
Fourteen point two వచ్చింది.
ఈ రిసిప్ట్ కూడా వచ్చేసింది సార్.
పద్నాలుగు పాయింట్ రెండు వచ్చిందయ్యా.
కుప్ప అండి, కుప్ప నూర్పిడి.
కుప్పు కాబట్టి ఇంకొంచెం బాగా ఇదయింది.
కుప్ప నూర్పిడి అండి, కుప్ప నూర్పిడి టాకు వచ్చింది. మామూలుగా మిషన్ కోత కాదుగా, కుప్ప నూర్పిడి. కుప్ప నూర్పిడి కాబట్టి మాచర తక్కువ వచ్చింది. అదే మిషన్ కోత అనుకోండి పదహారు పదిహేడు అట్లా వస్తా ఉంటాయి. ఒడ్డు ఆరబెట్టి మరి నేను మట్టి ఎనిమిది రోజులు ఆరబెట్టి నమ్మనండి. ఎప్పుడు ఈ బిల్లు నాకు డ్యామేజ్ లేదు. నేను ఎప్పుడు అమ్మినా ఆ పదహారు రాని అమ్మను. నా ఒడ్డు ఆరింది ఆరింది మాకు తెలిసిపోయి దున్నుతుంటే.
నీకు అనుభవం ఉంది కదా,
నాకు అనుభవం ఉందండి. నేను డెబ్బై ఏడు కానించి వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం చేస్తున్నావు కదా.
వ్యవసాయం చేస్తాను. ఒడ్లు ఆరబెడుతున్నా నా మా కాళ్ళతో దున్నుతుంటే ఆరింది ఆరింది కూడా తెలిసిపోయింది మాకు. నేను మాచర్ లేకుండా ఉన్నప్పుడే వస్తా ఇక్కడికి, లేత రాను.
ఇక్కడ ఊరు వాళ్ళు రైతులు చాలా మంది ఆరబెట్టుకునే వస్తున్నారు సార్. దానివల్ల క్రాప్
నేను మట్టుకు ఆరబెట్టి ఎప్పుడైనా ఆరబెట్టమంటే ఇరవై ఏళ్ళ మట్టుకు ఆరబెట్టి నాలుగు సంవత్సరాల మట్టి బయట అమ్ముకున్నాం ఫస్ట్లో.
ఇప్పుడు మీరు మెషిన్ ఆన్ చేయడంలో కానీ ఆపరేషన్ చేయడంలో కానీ can they play any mischief?
ఇక్కడ మిషన్లో చేయలేరు సార్, మిషన్లో
మిషన్లో
అంటే pressure sir, no chances sir.
చేయలేరు sir.
ఇప్పుడు ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రెజర్ కదా సార్, ఇప్పుడు సపోజ్ ఫైవ్ ఫిఫ్టీ ప్రెజర్ పెడితే ఒక టూ పాయింట్స్ ఒక ఫోర్టీ ఫిఫ్టీన్ వస్తుంది సార్. అలాంటి ఏమైనా ప్రెజర్ మారిస్తే ప్రెజర్ మార్చడానికి ఒకసారి ఫైవ్ ఫిఫ్టీ పెట్టు, ఫైవ్ ఫిఫ్టీ
చేయొచ్చు, ఆ ప్రెషర్ మారితే చేయొచ్చు సార్, ప్రెషర్ మారితే చేయొచ్చు. ఫైవ్ ట్వంటీ ఫైవ్ పెట్టకుండా వేరే ఏదైనా పెడితే ఖచ్చితంగా ఎక్కువ వస్తుంది సార్.
ఇదే వెరైటీ ఫైవ్ ఫిఫ్టీ పెట్టు,
ఇంకా అంతకన్నా తిప్పితే తిరగదు సార్. అంటే అది ఆగిపోతుంది, టైట్ అయిపోతుంది కొంచెం.
స్టక్ అయిపోతుంది.
Point one point two
ఒక్క పాయింట్స్లోనే తేడా వస్తుంది.
fourteen point
ఎంత మినిమం మ్యాక్సిమం వేరియేషన్ ఎంతవరకు చేయగలుగుతారు?
పాయింట్ వన్ పాయింట్ త్రీ
పాయింట్ వన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్.
అంతే సార్.
ఎంత?
వన్ పాయింట్ పెరిగింది sir. Fourteen point three
Fourteen point point one తేడా వచ్చింది సార్.
పాయింట్ వన్ వన్ వచ్చింది, తేడా వచ్చింది.
point one ప్రెషర్ పెంచాను సార్.
ఏం చేసాము ఇప్పుడు?
ఇంకా
ప్రెషర్ పెంచాం.
పెంచారు సార్. ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంటే ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ పెట్టారు,
సార్ ఐదు యాభై పెట్టాను సార్.
ప్రెషర్ తగ్గిస్తే
ఫైవ్ ఫార్టీ ఫైవ్ పెట్టారు సార్.
తగ్గిస్తే మాయిశ్చర్ తక్కువ చిక్కిద్ది.
ఫైవ్ ఫార్టీ లేదు సార్,
కంప్రెస్ అయిపోతుంది, స్టక్ అయిపోతుంది.
కంప తగ్గిస్తే
తగ్గిస్తున్నాడు, తగ్గిస్తున్నాడు.
తగ్గిస్తున్నారు సార్,
తగ్గిస్తే సరిగా ఐడెంటిఫై చేయండి సార్. తగ్గించేయండి.
చూద్దాం.
ఫోర్టీన్ వచ్చింది.
తగ్గిస్తే ఫోర్టీన్ వచ్చింది, పెంచితే పాయింట్ వన్ పెరిగాయి.
ఫోర్టీన్ వస్తుంది, పెరుగుతుంది.
పెరిగింది సార్. అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ పెట్టాలి సార్.
అంటే ఎంత ఎక్కువ ప్రెషర్ చేస్తామో అంత ఎక్కువ మాయిశ్చర్ కనిపిస్తుంది సార్. తక్కువ చేస్తే మాయిశ్చర్ తక్కువ కనిపిస్తుంది.
తమరు చెప్పినట్టు ప్రాబ్లం అంతా క్యాలిబ్రేషన్లో ఉంటుంది సార్. యాక్చువల్ క్యాలిబ్రేషన్ లీగల్ మెట్రాలజీ చేస్తుంది సార్. క్యాలిబ్రేషన్ రాంగ్గా అయితే పెరిగిపోతుంది సార్.
ఈ మిషన్ మనము ప్రతి ఒక్క సీజన్కి ముందు మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ బట్టి మొత్తం అన్ని మిషన్ క్యాలిబ్రేట్ చేపిస్తాం సార్.
క్యాలిబ్రేషన్ చేయగలుగుతారు అప్పుడు చేసినప్పుడు అవి సరే, అవి జాగ్రత్తగా చేయాలి.
ఇష్యూ ఇక్కడ కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది మనం జనరేట్ చేసాం కదా, ఇది తీసుకుని మిల్ దగ్గరికి వెళ్తే mill people are also troubling.
అక్కడ వాళ్ళు అక్కడ
అక్కడ వాళ్ళు ఇటువంటి మెషిన్ వేరేది పెట్టుకుని మ్యాచ్ కావడం లేదని చెప్తున్నారు.
No, what I'm say,
అది
వాళ్ళు ఎట్టు చేస్తారు? ఇక్కడ వచ్చిన తర్వాత కంపల్సరీగా టాలీ కావాలి కదా.
ఇదే ఇదే యాక్సెప్ట్
ఇదే ఇదే రకంగా మిషన్ ఉంటుంది సార్. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వేరే మిషన్ ఉంటుంది కాబట్టి
వేరే నేను అడిగేది ఒకటే అడుగుతున్నా, రెండు మనం క్యాలిబ్రేషన్ ఒక దగ్గరనే చేస్తాం, అవి కంప్యూటరైజ్ చేయండి. వన్స్ అది కంప్యూటరైజ్ చేసిన తర్వాత క్యాలిబ్రేషన్ అయితే ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చింది టాలీ కావాలి. ఇక్కడ వచ్చింది అక్కడ రాకపోతే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళ ఫైనల్ అని కాదు, యాక్షన్ కూడా తీసుకుంటాం.
మనదే ఫైనల్ సార్.
ఎందుకంటే they cannot manipulate machines. ఆ మెసేజ్ పోయిందనుకోండి ఎవ్రీబడి సెట్ అయిపోతారు. ఎక్కడ చూసినా ఇదే స్టాండర్డ్ మెషిన్, ఆ మెషినే ఉంటుంది, ఆ మెషిన్ ఇదే మార్గం వస్తుంది, నో వేరియేషన్స్. నేను ఎందుకు చూస్తున్నానంటే మేము చిన్నప్పుడు చూసేవాడు, ఊర్లో కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే పవర్ని రివర్స్ పెట్టేవాళ్ళు మీటర్ని, మళ్ళీ కరెంటు వాడి మళ్ళీ మామూలుగా వచ్చేది. తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వచ్చాయి కాబట్టి అవన్నీ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం, మెషిన్ ఎట్ట క్యాలిబ్రేట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ ఇష్యూ.
కరెక్ట్. మనదే స్టాండ్
వన్స్ చేస్తే స్టాండర్డ్,
స్టాండర్డైజ్ చేసి మనం డీటాగ్ చేయాలి, చేయకపోతే వాళ్ళు
అన్ని మెషిన్స్ ఇదే మరిగా ఉండాలి.
తీసుకున్నాం సార్.
ఓకే,
మీరు ఒకసారి ఒక పాయింట్ మీరు మర్చిపోయారు, నేను మిస్ అయ్యారు సార్.
చెప్పండి సార్.
నాలుగు సంవత్సరాలు మీరు బయట అమ్మారన్నారు, ఈ సంవత్సరమే అమ్మారు మీరు ప్రభుత్వానికి.
బయట అమ్మానండి. ఇప్పుడు మూడు సంవత్సరాలు బయట అమ్ముతున్నాను ఇక్కడ. ఫస్ట్లో నాలుగు సంవత్సరాలు బయట అమ్మామండి. వాళ్ళ నుంచి ఒక ఆయన ఇచ్చేవాడు, ఆయనకి అమ్మేవాడు. డబ్బులు ఒకసారి పోయిందండి, తొంభై వేలు పోయింది.
తొంభై
లేడు, మనిషే చనిపోయాడండి.
మ్యానిపులేట్ చేశారు కాబట్టి డైరెక్ట్గా వచ్చి ఇస్తున్నా.
ఇతను truck sheet generate
నువ్వేం చేస్తావు?
Already payment చేశారు సార్. ఆల్రెడీ వేబ్రిడ్జ్ దగ్గర పేమెంట్ చేసి వచ్చారు సార్. అది కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
చేస్తాను సార్. ఇప్పుడు అతను చేసింది మన ప్రొక్యూర్మెంట్లోకి వస్తుంది సార్. మేడం చేసింది మన టీఏ లాగిన్లోకి వస్తుంది సార్. టీఏ లాగిన్లో ఇప్పుడు ప్రొక్యూర్మెంట్లో మనం చేస్తాం. మేడం ఇచ్చిన షెడ్యూల్ ప్రోగ్రామ్ ప్రొక్యూర్మెంట్ సార్. ఇది మేడం ఇచ్చింది సార్. దీన్ని మనం ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ చేయాలి సార్. ఇప్పుడు ఇక్కడ ఇదేంటంటే ఫైవ్ ఉంటాయి సార్ మనకి. అవి ఏంటంటే ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్, అవి డ్యామేజ్ ఏమన్నా ఉంటే అవి అవన్నీ ఇక్కడ మనం నోట్ చేసుకోవాలి సార్. ఎంత వస్తుంది
ఇక్కడ మీకు ఎక్కడ నుంచి వస్తుందా ఇన్ఫర్మేషను?
అది అక్కడ చేస్తారు సార్.
Technical assistant in addition to moisture మిగిలిన కూడా
ఎక్కడ?
ఒకవేళ అవి ఏమన్నా ఉంటే
చేయాలి సార్.
టోటల్ ఫైవ్ టెస్ట్ చేశారు sir.
కాదు కాదు,
Five test
five
Five
చేస్తారు.
when he does this sir, that's when he demarcates అన్నమాట.
ఇది సార్, ఇది ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్ మ్యాటర్,
ఏంటది?
ఈ ఫారెన్ మ్యాటర్ ఎంత
ఇది డిస్కలర్డ్, డ్యామేజ్,
అదే వాళ్ళు అదే వాళ్ళు
ఈ ఐదు identify
immature
ఈ ఐదు టెస్ట్
చేశారా?
ఇట్లా వచ్చినప్పుడు తీసి
చేస్తారు సార్ మొత్తం.
and moisture,
పక్కన పెట్టి
Moisture meter main sir. Next ఈ ఐదు టెస్ట్ చేస్తారు sir. Damaged, discoloured, shrunken, shrivelled, తర్వాత ఆర్గానిక్ మ్యాటర్, ఇన్ఆర్గానిక్ మ్యాటర్
ఇవి ఎట్లా రికార్డ్ చేస్తున్నావు?
అతను చేసి అతను చేస్తాడు అతను చేస్తాడు సార్.
రికార్డ్ చేసి అతను పంపిస్తే అతని దగ్గర నుంచి ఇతనికి వచ్చేస్తుంది సార్.
నువ్వు ఎట్లా చేస్తున్నావా? ఎట్లా ఇవి ఎట్లా చేస్తున్నావు? ఈ నాలుగు ఐదు
చేయండి బాలాజీ,
అతను చేసినవి మనం ఇక్కడ నోట్ చేసుకోవాలి.
ఎట్లా జనరేట్ చేసావు అది?
చేయండి.
అది కాదమ్మా, నువ్వు నువ్వు
అదే దానికే దానికే
సరేనా?
సార్ హాఫ్ కేజీ తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటాను సార్. వైట్గా ఫోర్ పార్ట్స్ చేసుకుంటాను సార్. ఫోర్ పార్ట్స్లో ఆపోజిట్ డైరెక్షన్స్లో పార్ట్స్ హాఫ్ కేజీ తీసుకుంటాను సార్.
ఈ తీసుకున్న టూ పార్ట్స్ని మళ్ళీ బయటగా స్ప్రెడ్ చేసుకుంటాం సార్.
నువ్వు కానీ
He has to do his work.
వైడ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సార్ స్కూపింగ్ నుంచి స్కూప్ చేసుకొని
టేర్ వెయిట్ పట్టుకో, టేర్ వెయిట్
నైన్ ప్లేస్ నుంచి స్కూప్ చేసుకుంటాను సార్. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేలాగా స్కూప్ చేసుకుంటాను సార్. ఫైవ్ ప్లేసెస్ తీసుకున్నాను sir.
yeah
Twenty five grams తీసుకున్నాను సార్.
twenty five grams తీసుకుంటాం.
ఇది క్లీన్ చేసే.
దీంట్లో నుంచి తప్ప తాళ్ళు రాయి ఏమైనా ఉంటే కనుక కలెక్ట్ చేసుకోవాలి సార్.
నువ్వు చూస్తూ ఉంటావా?
నేను చూస్తానండి, మాటలు రావు, ఏమి రావు.
రావు, నువ్వు చూస్తావు. ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడంతా సిస్టమ్ వచ్చేసాయి.
లేవండి. ఇప్పుడు సిస్టమ్ వచ్చేసింది. బియ్యం అడుగుతున్నారు, బియ్యం చూపిస్తున్నారు, మొక్కలు అయిపోయినారు అంటున్నారు, రకరకాలు వచ్చేసినాయి ఇప్పుడు.
మంచిది కదా, యాభై ఏళ్ళు చేస్తున్నావు వ్యవసాయం.
మంచిదే చేస్తున్నానండి.
మిషన్ పోత కానీ అంతగా రావు, రావు అసలు రావు.
అటు నేరుగా వచ్చేస్తుంది కాబట్టి రాళ్ళు కలవవు దాంట్లో,
పోసేటప్పుడు ఏదైనా కట్ట తరుగు వచ్చి వచ్చినా లేకపోతే రావు, ఆ డ్యామేజ్ రాదు.
మట్టి గిట్టి ఏమి రాదు దీంట్లో.
రాదు.
అవుట్ ఆఫ్ ఫైవ్లో
అంతా పరదాలే కదండి, పోయటం పరదా మీద రాదు.
అదే
అవుట్ ఆఫ్ ఫైవ్లో మాయిశ్చర్ మ్యాక్సిమం చూస్తారు సార్.
అంతేగా ఏం చూడరండి.
ఎక్కడైనా మరీ శాంపుల్ ప్రాబ్లం ఉంటే ఇవన్నీ ఐదు మిగిలిన నాలుగు కూడా చూస్తారు సార్.
ఏమైనా పండు
ఇది చూసిన తర్వాత what is the consideration, దీనికి ఏమి ఇస్తున్నారు వెయిటేజ్?
అంటే ఎఫ్ఏక్యూ కన్నా దాటితే that sample మళ్ళీ ఒకసారి వాళ్ళు క్లీన్ చేసుకొని కొంచెం విన్నోయింగ్ చేసుకోమంటారు సార్.
క్లీన్ చేసి డ్రై చేసి తీసుకుని రావాలి సార్. ఇంకా ప్రాపర్గా డ్రై చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి సార్, రెండే సార్.
విన్నోయింగ్ చేసుకో
అంత అంతవరకే
అంతవరకు
అంతే సార్.
మీకు మెయిన్ డిడక్షన్ అంతా కూడా మాయిశ్చర్ మీద వస్తుంది,
మాయిశ్చర్ మాయిశ్చర్
మాయిశ్చరే మెయిన్ సార్.
అంతేనా?
అంతే సార్.
ఏ సార్, అంతే సార్.
మిగిలిన మిగిలిన పారామీటర్స్ ఎఫ్ఏక్యూ లేకపోతే ఇంకా తీసుకోము sir.
నో నో you not కాదు సార్, డిస్కలర్డ్ కూడా ఉంటుంది సార్.
ఎస్ సార్, డిస్కలర్ కూడా ఉంటుంది సార్, ఐదు ఉంటుంది.
డిస్కలర్డ్ కూడా ఉంటుంది, డిస్కలర్డ్ కూడా ఉంటుంది.
డిస్కలర్డ్కి ఏం చేస్తారు?
అది కూడా క్లీన్ చేయాలి సార్. క్లీన్ చేస్తే అవన్నీ కూడా ఇది చేయించి తగ్గించాలి సార్.
ఫైవ్ పర్సెంట్ చేస్తారు.
వాన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది సార్, ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది.
వాన వచ్చినప్పుడు డిస్కలర్ వస్తాయి సార్.
నార్మల్గా ఉండదు సార్. వర్షం వచ్చినప్పుడు సార్ ఏమైనా కొద్దిగా స్మెల్ వస్తుంది సార్. ఈ variety one three one eight variety actual discolour కూడా కొద్దిగా కష్టంగా ఐడెంటిఫై చేయడం కూడా కొద్దిగా కష్టం sir. One three one eight it's a Swarna equivalent variety sir.
మనకు ప్రిఫర్డ్ వెరైటీస్ అన్నీ ఏమేమి ఉన్నాయి?
Sir B P T variety అని చెప్పి B P T five two nought four B P T అలా మనకు మనకు ఒక ఎయిట్ వెరైటీస్ ఉన్నాయి సార్.
ఇటు చూద్దాం. రైట్, రకర పది నిమిషాలు
చేస్తాం.
నమస్కారం, కూర్చోండి. రండి సంవత్సరం
సార్ నాకు ఏసీ పడదండి,
రా. ఈరోజు నువ్వు ఏసీ ఆఫ్ చేయి, ఏసీ పడదా?
పడదండి. అరవై ఎనిమిది సంవత్సరాలు కదండి.
ఇప్పుడు మీరు మీ పేరేంటారు?
ఇర్ఫాన్ సార్, మొహమ్మద్ ఇర్ఫాన్.
మహమ్మద్ ఇక్బాల్.
ఇర్ఫాన్
ఇక్బాల్. ఎన్ని ఎకరాలు వేసామా?
సార్.
ఎన్ని ఎకరాలు వేశారు? పొలం ఎంత వేశారు?
తొమ్మిది ఎకరాలు సార్, తొమ్మిది ఎకరాలు ఇరవై సెంటు.
తొమ్మిది ఎకరాలు ఇరవై సెంట్లు వేశారు. ఎంత దిగుబడి వచ్చింది?
ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి.
ముప్పై ఆరు వచ్చింది. మొత్తం అమ్మేశారా?
మొత్తం అమ్మేసాను సార్.
తేమ ఎంత వచ్చింది?
పదహారు పర్సెంట్ వచ్చింది సార్.
పదహారు పర్సెంట్ వచ్చింది.
ఇక్కడ ఉన్న ఫస్ట్ ఏమో పదహారు వచ్చింది సార్. అక్కడ మన మిల్లుకి తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది. సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్.
అంటే మళ్ళా తీసుకు ఎక్కడ తీసుకొచ్చారు?
అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్ మనం.
కాదు, ధాన్యం మిల్లుకు పోలేదప్పటికీ శాంపుల్స్ మాత్రం తీసుకెళ్ళారు.
లేదు సార్, శాంపుల్ శాంపుల్ ఉంది.
తీసుకెళ్ళి వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది.
ఎస్ సార్, అవును. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి సార్ మనం.
అక్కడ ఇలాంటి మెషినే కదా.
సార్ అదే కొంచెం డౌట్గా ఉంది సార్ మాకు. అనేది ఏంటంటే
ఓకే, నేను అందుకే నేను కూడా అందుకే అన్నీ ఎవరో
విషయం ఏంటంటే సార్, వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు, మనం చూడం కదా సార్. అది ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు. వేరే అక్కడ మన ఏదైతే మిల్లో ఉందో వాళ్ళు ఎంత పెడుతున్నారని మిషన్లు అంటే వాళ్ళు తేమ శాతం చెక్ చేస్తారు కదా సార్ ఈల్డ్ అనేది. సో అదే మాకు అర్థం కావట్లా.
అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు? ఈ ప్రపంచం
ఫస్ట్ వీళ్ళే మనకి చెప్పాలి సార్ ఇంత శాతం నుంచి.
వాళ్ళు అవన్నీ డీటెయిల్స్ ఇస్తారు.
అవును,
ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి.
ఎస్ సార్, డెఫినెట్లీ.
మీలో ఏ విధంగా దాన్ని చూసుకొని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈయనున్నాడు సాంబశివరావు గారు, ఒక పెద్ద మనిషి, మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు.
అవును సార్, ఎస్ సార్, అవును సార్,
అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది.
అవును,
అదే మరి మనకు అన్నీ కూడా సైంటిఫిక్గా వచ్చే మెషిన్స్ అన్నీ వచ్చేసాయి.
Yes sir,
అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మెషిన్కు అక్కడ మెషిన్కు వేరియేషన్ రావడానికి వీల్లేదు. అదే నేను అడిగాను ఇప్పుడు.
ఎస్ సార్, అవును, అది వస్తుంది సార్, అది.
ఇక్కడ సేమ్ మిషన్, అక్కడ సేమ్ మిషన్.
Yes sir,
కానీ ఇక్కడ మన వాళ్ళు చేసింది ఏంటంటే కనుక్కొని ఇప్పుడు అడిగాను నేను, ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలిబ్రేషన్ చేస్తారో, మెషిన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా? చేసినప్పుడు సేమ్ మెషిన్ అయినప్పుడు వేరియేషన్ రాకూడదు. కంప్యూటర్లో ఈ దేంట్లో వేరియేషన్ రాదు.
exactly sir,
మీ సెల్ ఫోను ఆయన సెల్ ఫోన్ రెండు ఒకటిగానే పనిచేస్తాయి తప్ప మీది ఒకటి ఆయన ఒకటిగా పనిచేయదు.
yes sir,
కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం.
yes sir,
ఇప్పుడు ఓవరాల్గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు ఉండే ప్రొసీజర్ ఓకేనా?
yes sir, exactly sir. ఇంత ముందరైతే మనకి డబ్బులు కూడా లేట్గా వచ్చాయి, టూ త్రీ మంత్స్లో వచ్చేది.
ఏం ప్రాబ్లం లేదు.
మేము ట్వంటీ ఎయిత్న వేసాం సార్, ట్వంటీ నైన్త్ అంటే థర్టీ ఎయిత్కి మా మధ్యాహ్నంకి మా అకౌంట్లో మనీ పడిపోయినాయి.
నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి, ఇక్కడ తేమ తీశారు,
Yes sir, yes sir,
pass అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు, నేరుగా రైస్ మిల్లుకి పోయిన తర్వాత మీ ధాన్యం వెళ్ళింది, డౌన్లోడ్ చేసుకున్నారు. ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు, ఇక్కడ కంప్యూటర్లో పెడతారు, tracking కూడా ఉంది.
exactly sir,
ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు, కరెక్ట్గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకొని వెళ్ళారు, కారణాలు ఏంటి? రైస్ మిల్లుకు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు, దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది పలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని.
yes sir,
వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు వేయాలని నా సిస్టమ్.
very good sir, thank you sir, thank you sir, thank you sir,
అప్పుడు వేసేసామనుకో, మీరు అక్కడ ఇచ్చారు, డబ్బులు వచ్చింది, మీరు మీ బ్యాంకులో పోయి డబ్బులు తీసుకోవచ్చు.
exact, thank you sir, thank you for your support.
అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
Exactly sir,
రేపు ఇచ్చే బదులు ఈరోజు ఇస్తే నష్టం ఏంటి నాకు?
I'm so happy sir. <laughs> Yes
ఈ- ఇలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చి మీరు కూడా మేము ఇప్పుడు మీరు ఆ- ఐదారు మంది ఉన్నారు.
Yes sir.
మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం.
ఓకే అండి.
ఏది సివిల్ సప్లైస్ తరఫున ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, గోతాలు సరిగా ఉన్నాయా లేదా, నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదని పంపిస్తున్నాను.
ఎస్ సార్.
మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు. యాజ్ ఆన్ టుడే వీరపాండ్యన్ రా రా నువ్వు నేర్చుకోవాలా, చాలా ఉంది, మీకు అంతా తెలుసని మీరు అందరూ అనుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను.
Exactly.
ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి. ఏ రైతుకు అన్యాయం జరగకూడదు. ఇప్పుడు నేను అడిగింది ఆ, మీ దగ్గర ఇప్పుడు ఐవీఆర్ఎస్లో ఈ ఏరియాలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి, ఈ ఊర్లో వచ్చిన feedback I want to see.
I V R S I V R S
ఎక్కడుంది సార్ అంటే ఇప్పుడు నువ్వు రేపు చేస్తే నాకెందుకు, ఇక్కడ కదా కావాల్సింది. ఏ ఫోన్ నుంచి ఎంత వచ్చిందో మీరు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ హిస్టారికల్ డాక్యుమెంటేషన్ పెడుతున్నారు. నాకు డాక్యుమెంటేషన్ కదా కావాల్సింది, ఇంప్రూవ్మెంట్.
How many people have responded to the I V R S?
ఈ ఊర్లో ఉండే రైతులు ఎంతమంది అక్కడెక్కడ ఆఫీసర్ నువ్వేంటమ్మా, ఎంతమంది రైతులు ఈ ఊర్లో?
రెండు వందల తొమ్మిది సార్.
రెండు వందల తొమ్మిది మంది ఇచ్చారు ఇప్పటికి.
కాదు sir, one forty three.
Paddy రైతులు వచ్చి
అదేమ్మా రెండు వందల తొమ్మిది మంది వరి రైతులు ధాన్యం ఇచ్చారు, అవునా?
నూట అరవై మూడు వరి రైతులు సార్. రెండు వందల తొమ్మిదిలో నూట అరవై మూడు వరి రైతులు.
ఓకే, నూట అరవై మూడు ఎంతమంది ఇచ్చారు ఇప్పటికి?
మూడు. ఇప్పటికి నూట ఇరవై మూడు మంది ఇచ్చారు సార్.
Fourteen members
నూట ఇంకా నలభై మంది ఇవ్వాలా?
అవును సార్.
fourteen members sir fourteen
ఇంకా ఎంత రావాలి ధాన్యం మీకు?
ఇంకా seventy seven metric tons రావాలి సార్.
members respond
ఇంకా సెవెంటీ సెవెన్ మెట్రిక్ టన్స్ రావాలి సార్.
సెవెంటీ సెవెన్ ఏంటండి?
fourteen members respond ఈ village
Ten percent
పద్నాలుగు మంది,
పద్నాలుగు మంది.
ten percent.
పది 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 పర్సెంటే అయ్యారు. మీకు వచ్చాయా ఫోన్లు?
అవునా, వచ్చింది సార్ మెసేజ్, వచ్చింది సార్ మెసేజ్.
ఏమ్మా వచ్చిందా మీకు? వచ్చిందా? ఆగు తోట వరి వేసిన వాళ్ళు, నువ్వు వేసింది వరేనా?
ఎస్ సార్, వచ్చింది సార్.
వచ్చిందా ఫోన్? వచ్చిందా మీకు?
ఎస్ సార్.
మీదే వరి వేసావా? ఫోన్ వచ్చిందా? ఉందా ఫోను? చిన్న ఫోన్ అయినా పర్లేదు, వచ్చిందా అన్న దానికి కూడా వస్తుంది.
చిన్న ఫోన్ సార్, వస్తుంది సార్, మెసేజ్ వస్తుంది, తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది.
ఉందా ఉందా ఫోను? ఓకే. మీరు వరేస్తున్నారా? వచ్చిందా మీ మెసేజ్ వచ్చిందా? కొంతమంది రిప్లై ఇవ్వడంలో మీరు అందరూ ఇచ్చారా ఇవ్వలేదా?
ఇచ్చాం సార్.
నువ్వు ఇచ్చావమ్మా.
నువ్వు ఇచ్చావా? నువ్వు కూడా ఇచ్చావా? ఇలా మెసేజ్ చూసావు, రిప్లై మీరండి ఇచ్చారు.
అయితే మెసేజ్ మెసేజ్ అంతే.
ఓన్లీ టెన్ పర్సెంటే ఇస్తున్నారు. కారణం ఏంటి?
అంటే అందరికీ ఫోన్లు వాడడం నాలెడ్జ్ లేదు sir.
అంతే,
Most of the most of the రైతులు అందరూ ఇల్లు కొంచెం ఎడ్యుకేషన్లో తక్కువ. సో అందుకనే మా తక్కువ పర్సెంట్ ఉందని నా అభిప్రాయం.
రెండోది కూడా బాధ్యత కూడా లేదని నా అభిప్రాయం.
Yes, definitely.
ఏంటంటే నేను ఒక విషయం అడిగితే ప్రాపర్గా మనస్సాక్షిగా వాస్తవాలు చెప్తే ఇంప్రూవ్ చేస్తాం.
Exactly sir.
ఆ పర్పస్ దానికోసం అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎన్నిసార్లు చెప్పినా చూశాను. వాస్తవంగా నేను ప్రాసెస్ కూడా చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా అక్యురేట్గా చేయాలని. ఇప్పుడు మా వాళ్ళని అడిగాను నేను, మీరు రైతులు పండించారు, మీకు డెబ్బై ముప్పై ఆరు బస్తాలు వచ్చింది, మీకు ఎంత వచ్చింది దిగుబడి?
ముప్పై ఆరు percent sir.
ముప్పై ఆరు వచ్చింది. మీకు నలభై రెండు వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
నాకు నలభై రెండు వచ్చింది.
మీకమ్మా Thirty eight వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
Thirty eight.
నీకయ్యా ముప్పై ఐదు వచ్చింది, థర్టీ త్రీ. మీకు ఇరవై ఎనిమిది వచ్చిందా? ముప్పై ఐదు. ఒకటి తక్కువ వచ్చింది, నలభై రెండు.
నాకు నలభై రెండు వచ్చింది.
హైయెస్ట్ నువ్వు highest, lowest
Thirty three sir.
thirty three నీది. థర్టీ త్రీ నలభై రెండు. ఎన్ని బస్తాలు తేడా?
తొమ్మిది అండి.
తొమ్మిది బస్తాలు. ఎందుకు కారణం ఏంటి? అది మా డిపార్ట్మెంట్ చేయాలి.
నేను హెవీ వర్క్ చేస్తాను, హెవీ వర్క్ చేస్తాను
హెవీ వర్క్ అంటే
చక్కగా. వ్యవసాయం ఒక
నువ్వు నువ్వేం మడక దున్నడాలా ఇప్పుడు?
దున్న దున్నారండి కొందరు.
ఒకప్పుడు సరే, ఇప్పుడు దున్నడం లేదు. ఇప్పుడు ట్రాక్టరే దుక్కు చేస్తుంది, మెషిన్ వచ్చి కట్ చేస్తుంది.
కట్ చేస్తాను.